హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో, BRTS road 200 feet రోడ్డుకి కేవలం పావు కిలోమీటర్ దూరము, ముత్యాలంపాడు 100 ఫీట్ రోడ్డు నుంచి 100 మీటర్. సో ఇలాగా అన్ని ప్రైమ్ లొకేషన్లకి దగ్గరగా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన సత్యనారాయణపురంలో బ్యాంక్ ఆక్షన్లో మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంతకుముందు లోపల వీడియో అయితే అందుబాటులో లేదండి. సో ఇప్పుడు ఆ వీడియో కూడా ఉంది, అది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేట్ అయితే చాలా తగ్గింది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇదంతా కూడా మనకి బయట గార్డెను, అదేవిధంగా పార్కింగ్ ఏరియా అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం 4 కార్లు అయితే పెట్టుకోవచ్చు. ఇది ఎంట్రన్స్ సింహద్వారం, చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ వచ్చింది. ఇది ఉత్తరం సొందండి. చూస్తున్నారు కదా, మొత్తం 5 అడుగులు సొంది. ఇది ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సుమారుగా మనకి 15 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. ఇది ఎంట్రన్స్ గేటు. ఇది ఈ పక్కన దక్షిణం సొందండి. దక్షిణం వైపు కూడా సొంత అయితే వదిలారు వాస్తు ప్రకారంగా. ఇటువైపు కూడా మనకి 4 అడుగుల సొంత అయితే వచ్చింది. ఈ పక్కన కూడా మనకి ఐరన్ గ్రిల్ గేట్ అయితే వచ్చింది. సో ఇది లోపల కింద గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూమ్ అండి. సో మనకి వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా పై వరకు చేస్తున్నాయి. ఈ కబోర్డ్స్ అన్నీ కూడా టేక్ వుడ్ అండి. విండోస్ కానీ, డోర్స్ కానీ, కబోర్డ్స్ కానీ ప్రతిదీ కూడా టేక్ వుడ్ యూజ్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది ఇంకొక బెడ్రూము. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఈ బాత్రూమ్ అటాచ్డ్ కమ్ కామన్ లాగా యూజ్ చేసేలాగా దీనికి రెండు వైపులా కూడా డోర్స్ ఇచ్చారండి. సో సపరేట్గా మనకి ఇక్కడ లోపల బాత్రూమ్ ఇచ్చారు, బయట డ్రెస్సింగ్ రూమ్ ఇచ్చారు. సో లోపల వాష్ బేసిన్ కూడా వచ్చింది. సో ఇది ఇంకొక బెడ్రూమ్ సంబంధించిన డోరు. ఇది కామన్ బాత్రూము, అటాచ్డ్ బాత్రూమ్గా యూజ్ చేసుకోవడానికి అనమాట. ఇది ఇంకొక డోరు ఈ బాత్రూమ్కి. సో చూస్తున్నారు కదా, ఇది హాల్ స్పేస్ అండి. చాలా పెద్దగా వచ్చింది లివింగ్ ఏరియా. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, పైన అంతా కూడా పిఓపి సీలింగు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఇది సపరేట్గా పూజా మందిరం. సో ఈ పూజా మందిరం డోర్ కూడా టేక్ వుడ్డేనండి. సో పైన ఇందులో కూడా సీలింగ్ వరకు, పై వరకు టైల్స్ ఫినిషింగు, ఇద్దరు మనుషులు కూర్చునేలాగా. సో ఇది మనకి సపరేట్గా గెస్ట్ హాల్ అనమాట. సో మనకి ఇందులో మొత్తం 4 బెడ్రూమ్స్ అయితే వచ్చినాయండి. హాలు, కిచెను, 4 బెడ్రూమ్స్ ఈ విధంగా అయితే వచ్చిందండి. మొత్తం మనకి 445 గజాల్లో ఉండే హౌస్ అండి ఇది. ఇది ఇంకొక బెడ్రూము.
చూస్తున్నారు కదా. సో మనకి 3 బెడ్రూమ్లో కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయి. ఇది డైనింగ్ ఏరియా. ఇది వంటగది అండి. వంటగది కూడా చాలా పెద్దగా వచ్చింది. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి హౌస్ అయితే యూజ్ చేయట్లేదండి. బ్యాంక్ ఆక్షన్లో ఉంది కాబట్టి క్లోజ్ చేసి ఉంచారు. ప్రస్తుతానికి పవర్ కూడా లేదు, ఇందులో కరెంట్ లేదు. సో అందుగురించే ఇక్కడ మీకు వీడియో అనేది అంత క్లారిటీగా ఉండకపోవచ్చు. అటక్ కూడా ఉంది, వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. సో రిపేర్ వర్క్ ఏం లేదండి, మొత్తం నీట్గా శుభ్రంగా కడిగించేసుకుని పెయింటింగ్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇంకొక మనకి బెడ్రూమ్ లాగా అనమాట. సో మొత్తం మనకి 4 బెడ్రూమ్స్ వచ్చిందండి కింద గ్రౌండ్ ఫ్లోర్లో. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా 4 బెడ్రూమ్స్ లాగా వచ్చింది. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఐరన్ రైలింగ్ పైప్ ఇచ్చారు. స్టెప్స్కి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, ఆ పైన చిన్న పెంట్ హౌస్ టెర్రస్లో. సో ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో iron grill gate, so partition లాగా ఉంటుంది. సో మీరు ఈ హౌస్లో ఉంటూ రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా 40,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు. అంతా కూడా టేక్ వుడ్ యూస్ చేశారు. సింహద్వారం అంతా కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. ఇక్కడ మీరు చూడవచ్చు, 8 ఫీట్ వచ్చింది. సో ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట సెకండ్ ఫ్లోర్కి. ఇక్కడ అంతా కూడా ఇది మనకి బాల్కనీ ఏరియా. ఇదంతా కూడా ఇక్కడ కూడా మనకి సీలింగ్ అనేది చేశారు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 40 వెడల్పు 100 లోతు ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ మనకి తూర్పు ఫేసింగ్ అనమాట. 30 అడుగుల రోడ్డు అండి ఇంటి ముందు. ఇంటి ముందు కూడా కార్ అయితే పెట్టుకోవచ్చు. ఇది ఉత్తరం సొందండి. ఈ సొందంతా కూడా ఐరన్ గ్రిల్ ఇచ్చారు సేఫ్టీగా. సో కింద ఫ్లోర్ అంతా కూడా కొంచెం దుమ్మట్టేసి ఉందండి. నీట్గా కడిగించుకుంటే హౌస్ అయితే చాలా బాగుందండి. డైరెక్ట్గా మీరు లైవ్లో చూస్తే మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి వచ్చి చూడండి హౌస్, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇది పై ఫ్లోర్లో మనకి ఇక్కడ గెస్ట్ హాలు. యాజ్ టీజ్గా మీకు మార్బుల్ ఫ్లోరింగు, పైన అంతా పిఓపి సీలింగు, గోడలన్నీ కూడా వాల్ కేరు, వెంటిలేషన్ కోసం విండోస్. సో ఈ విధంగా అంతా కూడా చాలా బాగుందండి. ఇక్కడే మనకి చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు. ఈస్ట్ ఎంట్రన్స్ వచ్చిందండి ఇది. సో చూస్తున్నారు కదా, ఇది నెక్స్ట్ లివింగ్ ఏరియా. కింద ఫ్లోర్ మీకు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు కదా, ఇక్కడ మీరు చూడవచ్చు కింద ఫ్లోరు పై ఫ్లోర్ యాజ్ టీజ్గా ఉంటుంది. సో ఫస్ట్ మనం లివింగ్ ఏరియా నుంచి నెక్స్ట్ మనం మెయిన్ హాల్కి వచ్చాము లివింగ్ ఏరియాకి. ఇక్కడ దివాన్ కాటు, సోఫా సెట్ అన్నీ వేసుకోవచ్చు. ఇది పూజా మందిరం యాజ్ టీజ్గా. సో చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ ఇక్కడ డైనింగ్ కమ్ కిచెను. సో ఇది డైనింగ్ ఏరియా. సపరేట్గా ఇక్కడ షో కేస్ కూడా వచ్చింది. ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. వాష్ బేసిన్ ఇచ్చారు. ఈ పక్కన ఇది వంటగది. వంటగది పక్కన దక్షిణ వైపు సందు మనకి యూటిలిటీ ఏరియా. సో ఇదంతా కూడా మనకి చాలా పెద్దగా వచ్చిందండి. షింక్ కానీ, గ్యాస్ కట్ కానీ, పై వరకు టైల్స్ ఫినిషింగ్ కానీ, చిమ్నీ పాయింట్ కానీ, అటకి వుడ్ కబోర్డ్స్ కానీ, ఇలాగ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఇక్కడ గజం స్థలం 1,00,000 రూపాయలు ఉందండి. సత్యనారాయణపురం మీకు ఇక్కడ శివాజీ కేఫ్ సెంటర్ పక్కనే ఉంటుందండి ఇది.
ముత్యాలంపాడు రోడ్డుకి, బీఆర్టీఎస్ రోడ్డుకి, శివాజీ కేఫ్ సెంటర్కి మధ్యలో ఉంటుంది. గజం స్థలం 1,00,000 రూపాయలు ఉందండి. సో ఇది దక్షిణం ఉందండి. ఇక్కడ కూడా చుట్టూ మనకి ఐరన్ గ్రిల్ వచ్చింది. సో ఆల్మోస్ట్ ల్యాండ్ కాస్ట్ చూసుకుంటేనే మీకు 4,45,00,000 రూపాయలు ఉంది. సో ఈ ఇంటికి వాల్యూ అనేది మనం డెఫినెట్గా కట్టాలండి, ఎందుకంటే ఇది బిల్డింగ్ చాలా బాగుందండి. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి, అవి చేయించుకుంటే డెఫినెట్గా ఈజీగా 20 to 25 years ఈజీగా వచ్చేస్తుందండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూము. సో 20 to 25 years ఇది వచ్చేస్తుంది కాబట్టి మన హౌస్ కూడా వాల్యూ చూడాలి. సో డెఫినెట్గా హౌస్ వాల్యూ అనేది కోటి రూపాయలు వస్తుంది. సో ఆల్మోస్ట్ 5 కోట్లు ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో దీని ఆర్పీ ప్రైస్ అనేది 2,97,00,000 రూపాయలకి స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి వేలంపాట మొదలవుతుంది. గ్రౌండ్ ఫస్ట్ చూశారు కదా, ఇది సెకండ్ ఫ్లోరు. ఇదంతా కూడా స్లాబ్ వేశారండి, అయితే కంప్లీట్ చేయలేదని రూములు కట్టలేదు. మీరు కావాలనుకుంటే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. సో ఒక బిల్డర్ లాగా ప్లాన్ చేసుకొని ఇదంతా కూడా తీసుకొని ఇదంతా కూడా నేలమట్టం చేసేసి ఇక్కడ మీరు ఒక అపార్ట్మెంట్ లాగా ప్లాన్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఫ్లాట్స్ పరంగా సేల్ చేసుకున్నా కూడా. చూస్తున్నారు కదా, ఇది ఇంకొక టెర్రస్. లేదా ఓన్గా ఉంటూ రెంట్కి ఇచ్చుకున్నా కూడా బాగుంటుంది. ఈ ఫ్లోర్ కూడా కంప్లీట్ చేసుకుంటే ఒక ఫ్లోర్లో మీరున్న లేదా మొత్తం రెంట్కి ఇచ్చేసినా కూడా 1,00,000 రూపాయలు రెంట్ వస్తుంది అనమాట. ఇది పైన టెర్రస్. ఈ పైన టెర్రస్లో మనకు ఒక పెంట్ హౌస్ వస్తుంది. సో మనకి స్టార్టింగ్ అనేది 2,97,00,000 నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి మనకి ఒక్కొక్క ట్రిప్కి అంటే ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత 3 లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఎవ్రీ 10 మినిట్స్కి ఒకసారి ఆక్షన్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది వస్తుందండి. ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ. అయితే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 30వ తారీఖు అండి. సో 28వ తారీఖున 10% అమౌంట్ అనేది కట్టి ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో 28వ తారీఖునే ఈ 10% అమౌంట్ కట్టాలి. 30వ తారీఖున ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది వస్తుందండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సుమారుగా మీకు 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. టైం చాలా తక్కువ ఉందండి. సో ఈ ప్రాపర్టీ తీసుకుంటే కనుక డెఫినెట్గా మీకు కోటి నుంచి కోటిన్నర వరకు లాభం వచ్చే అవకాశం ఉందండి. సో మిస్ చేసుకోవద్దండి ఎవరో కూడా. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏదైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీకు ఏమైనా బిల్డర్ సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.